We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little young.
Welcome to my channel. నేను మీ సర్లని. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఎండు బొమ్మిడి చేపలు ఇంకా వంకాయ కర్రీ చేయబోతున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండు బొమ్మిడి చేపలు, బొమ్మిడి చేపలు అంటారు, ఇవి డ్రై ఫిష్ అంటారు. ఇది కర్రీ వంకాయలు వేస్తే చాలా బాగుంటుంది. అయితే నేను 2 తీసుకున్నాను పావు కేజీ వంకాయలకి. పావు కేజీ వంకాయలు కట్ చేసి పెట్టాను. బొమ్మిడి చేపలు కూడా మంచిగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో బాగా కడిగి 2-3 సార్లు కడగాలి. ఉషికే ఉంటుంది అందులో సన్నగా. మంచిగా కడిగి నీట్గా అట్లా పెట్టుకోవాలి నీళ్ళల్లో నానబెట్టి. వంకాయలు పావు కేజీ తీసుకున్నాను చెప్పాను కదా. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాను. 2 పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్ల నూనె పోసినాను. నూనె కాగినాక చూడండి 2 స్పూన్లు దీంతో మంచిగా వేడైనాక వేడైన నూనెలో ఎండు బొమ్మిడి చేపలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కడిగినవి నూనెలో ఫ్రై చేయాలి మంచిగా. నీట్గా కడిగి పెట్టుకున్న బొమ్మిడి చేపలని నూనెలో మంచిగా ఫ్రై చేసి బాగా ఫ్రై కావాలి. అప్పుడే కూర టేస్ట్ వస్తుంది, ముక్క కూడా టేస్ట్ ఉంటుంది. బొమ్మిడి చేప స్మెల్ కూడా పోతుంది ఫ్రై చేస్తే నూనెలో. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన బొమ్మిడి చేపలని నూనెలోంచి సపరేట్ చేయాలి, తీసేయాలి అందులోంచి. తీసినాక సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఏదైతే ఫ్రై చేసిన బొమ్మిడి చేపల ఆయిల్ ఉందో అందులోనే ఉల్లిగడ్డలు, పెద్ద ఉల్లిగడ్డ ఒక సైజు పెద్దది ఉల్లిగడ్డ కట్ చేసి, ఇంకా మెంతం, చిన్న మెంతం బాగుంటుంది ఇందులో, చిన్న మెంతం రెండు కలిపి నూనెలో ఫ్రై చేయాలి బాగా. ఫ్రై అవుతుంది మంచిగా. ఫ్రై అవుతున్న ఉల్లిగడ్డలలో చిన్న చిట్కా అందరికీ తెలిసిందే, ఉప్పు వేసుకోవాలి కొద్దిగా, ఇంకా మంచిగా బ్రౌనిష్గా ఫ్రై అవుతుంది. ఫ్రై అయ్యేటప్పుడు మనము వంకాయలు వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి కాబట్టి ఇప్పుడు మనము పావు కేజీ వంకాయలు కట్ చేసి పెట్టినా కదా, అవి కూడా ఆ నూనెలో వేసేయాలి. వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఒకసారి కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత తెల్ల వంకాయల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఏ టైప్లో వండినా సరే, ఎన్ని రకాలుగా వండినా బాగుంటుంది. ఇంకా మూత తీసుకొని మళ్ళీ ఒకసారి చూడాలి ఉడికిందా అని. మళ్ళీ కలిపి ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే వేయాలి, ఎందుకంటే బొమ్మిడి చేపల కూర కదా, ఫ్లేవరు అల్లం వెల్లిగడ్డ వేస్తేనే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది కూరలో. ఇట్లా మంచిగా నూనెలో ఫ్రై కావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అల్లం వెల్లిగడ్డ మంచిగా ఫ్రైగా అయితేనే ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఒకసారి అట్లాగే ఉడకబెడదాము. అయితే స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వంట చేస్తే మెల్లగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది కర్రీస్. ఇప్పుడు ఫ్రై అయిన అదే కూరలో పసుపు కారము తగినంత అందులో వేసుకోవాలి. కూరలో పావు కేజీ వంకాయలకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కారం ఉండాలి, కారం ఉంటేనే కూర కూడా టేస్ట్ అవుతుంది. ఇట్లా మంచిగా నూనెలో ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. టమాటోలు కూడా వేసేసుకుంటే ఉడుకుతుంది అన్నమాట మంచిగా అందులోనే. మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టాలి కూరని మంచిగా. మూత పెట్టేసుకోవాలి. చూడండి, నేను క్లిప్ మిస్ అయిపోయింది. బొమ్మిడి చేపలు ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నానో అవి కూడా కూరలో వేసేసినాను. ఇంకా ఎసరు ఉడకడానికి, కూర ఉడకడానికి ఎసరు కూడా పోసినాను. మీడియం గ్లాస్ వాటరు పోసి మంచిగా ఉడకబెట్టాలి కూర. టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకోవాలి, మంచిగా ఉడుకుతుంది.
ఉడికిన తర్వాత చూడండి కూర ఎట్లా అయ్యిందో. కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసాను. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇంకా గిన్నెలో సర్వ్ చేద్దాము. ఇట్లా ఒక్కసారైనా ట్రై చేయండి బొమ్మిడి చేపల కూర. వంకాయలో బొమ్మిడి చేపలు వేయడం కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర. టేస్ట్ నచ్చని వాళ్ళు అంటూ ఉండరు. ఈ కూర ఒక్కసారి తిని చూస్తే మళ్ళీ ఇట్లాగే చేసుకోవాలి అని అనుకుంటారు, అంత బాగా అయింది కూర. ట్రై చేయండి. అట్లనే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.